Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలంతో పాటు వచ్చే యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి మరో శుభవార్త చెప్పడం జరిగింది. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎంతమందికి అయితే వస్తుంది, అదేవిధంగా రేపటి రోజున ఎంతవరకు అయితే వస్తుందో దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. సో వ్యవసాయ శాఖ మంత్రి గారు మనకైతే లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. దాని గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే చూడండి. అదేవిధంగా మన తెలంగాణలో ఉన్న కౌలు రైతులు కూడా గతంలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా వాళ్ళు కూడా డబ్బులు అయితే జమ చేస్తుందా లేదా అని చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి మీరందరి కోసం ఈరోజు అయితే పూర్తి అప్డేట్ అయితే నేనైతే తీసుకొచ్చాను. సో మీరైతే పూర్తిగా వివరం అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు కనుక డేట్ కనుక చూసుకుంటే మనం డిసెంబర్ 2వ తారీఖున సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త అనుకోవచ్చు. సో ఎందుకంటే దాదాపు 6 నుంచి 7 నెలల తర్వాత రైతులకైతే రైతు భరోసా అయితే మొదటి విడతగా అయితే విడుదలైతే చేస్తుంది మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో అప్పుడు వచ్చేసి సీఎంగా మనకైతే కేసీఆర్ గారు ఉన్నప్పుడు వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఆ పంట పెట్టుబడి సాయం కింద అదే పంట కింద అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 7 నెలల తర్వాత డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఇది కూడా అందరికైతే రావట్లయితే లేదండి. ఈసారి వచ్చేసి కౌలు రైతులకైతే ఎలాంటి డబ్బులు అయితే లేదు. మెయిన్ రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తుంది. మ్యాక్సిమం ఈ రోజు నుంచి మనకైతే 1 ఎకరం కలిగి ఉన్న రైతులకైతే రైతు భరోసా విడుదల చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి గారు తెలపడం జరిగిందండి. సో మొత్తానికి ఈ రోజున 1 ఎకరం కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయట. సో మీరైతే సాయంత్రం వరకు అయితే వేచి చూడండి. కంపల్సరీ మీకైతే రేపటి నుంచి అలాగే ఈ రోజు నుంచి అయితే డబ్బులు అనేది కంపల్సరీగా అయితే మీ ఖాతాలో అయితే జమ చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరైతే తెలుసుకోండి. ఎందుకంటే చాలా రోజులు లేట్ తర్వాత మళ్ళొక్కసారి అప్డేట్ అయితే ఇచ్చారు వ్యవసాయ శాఖ మంత్రి గారు. సో దీన్ని బట్టి చూసుకుంటే మనకైతే ఇది అయితే కన్ఫర్మ్గా అనుకోవచ్చు. ఈ రోజు నుంచి అయితే అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. సో మీరైతే ఒక్కసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. ఈవినింగ్ టైంలో కంపల్సరీ మీకైతే అమౌంట్ అనేది కంపల్సరీ మీ ఖాతాలో ఎకరానికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు వచ్చే ఉంటాయి అండి. సో మిగతా రైతన్నలు ఎవరైతే ఉన్నారో 2 ఎకరాలు కలిగి ఉన్నారో వారికైతే రేపటి నుంచి అయితే వచ్చే అవకాశం అయితే చాలా కనిపిస్తుంది. కాబట్టి ఈ డిసెంబర్ నెల పూర్తి స్థాయిలో అందరికీ రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే వస్తాయి. సో మీరైతే దానికోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్ అయితే మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.